Audio Jungle.
నిదానం నెమ్మదిగా.
క్షీరాభిషేకం.
ఈ సైడ్
వెనక
మనం డైరెక్ట్
ఒక్కసారి దాన్ని తుడిచిన తర్వాత ఒక్క చిన్న క్లాత్
టిష్యూ పేపర్స్ టిష్యూ పేపర్
అక్కడే ఉండే జాగ్రత్త, జాగ్రత్త. కొంచెం
బాగున్నా
అన్న మీరు కూడా రండి అన్న, వేనన్నా. ఉన్నాయి ఉన్నాయన్న.
చెట్టి గారు
దగ్గరికి పోండి, దగ్గరికి పోండి.
అన్న మీరు కూడా చేయండి, అందరూ చేయండి. క్షీరాభిషేక కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ చేయాలి.
జోహార్ జోహార్ ఉయ్యాల నరసింహారెడ్డి గారికి అమర్ రహే, అమర్ రహే.
జోహార్. మిగతా వ్యక్తులు కూడా ఈ క్షీరాభిషేకంలో
మేడం ఇటు చూడండి.
డాక్టర్ గారు మీరు వచ్చేసారు అన్న, మీరు రండి.
కానీ సలహాలు ఎవరు ఇవ్వాల, పేరు మాత్రం చెప్పుకుంటూ వచ్చారు.
అంటే ఒకట్లేని సార్, ఇచ్చినప్పుడు ఏమన్నారు, మీ పాటికి మీరు ఎవరో తెలుపుకోండి అని అన్నట్టే కదా ఇచ్చింది.
అవును అవును,
అందుకని మేము ఎవరో తెలుపుకున్నాం అంతే కదా.
అంతవరకే జరిగింది.
మరి ఇప్పుడు సలహాలు ఇప్పుడు అడిగే సలహా ఇప్పుడు మీరు చెప్పమన్నారు కాబట్టి if there is any possibility is there వాళ్ళు రివీల్ చేస్తారు.
ఇప్పుడు సలహాలు చెప్తారు.
So they will bring to your notice.
రెండోది మన మాలకొండారెడ్డి చెప్పినట్టు యాంకర్స్ ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, ఒకరు కాదు. కాబట్టి ఆ ఇబ్బంది లేదు. ఆయన కూడా అవసరమైతే ఇది చేసుకుంటాం. యాంకర్స్కి ఏం ఇబ్బంది లేదు, మన వాళ్ళే రెడ్డి బిడ్డలే ఉన్నారు.
Anchor motivation speech.
Motivation bus వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వస్తావు.
రమాకాంత్ గారిని బాగుంటే అందరం పోదాం. బిల్డింగ్ బిల్డింగ్ మనకి ఆయన చాలా వరకు రెడ్డి ఇప్పుడుండే ఇప్పుడు ఉండే ప్రాబ్లం మనం బాగుంటాం అప్పటికి. ఆయన రెడ్డి అంటే కొంచెం బాగా.
బిడ్డల ఆధ్వర్యంలో క్షీరాభిషేకం కావించి మన ముద్దు బిడ్డ అయినటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని గౌరవిద్దాం. సో కొత్తగా వచ్చిన సభ్యులందరూ కూడా కొంత ఇనిషియేషన్ తీసుకోండి దయచేసి. మిగతా వాళ్ళందరము ఎప్పుడూ కలుస్తున్నాం, మీరు కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
సార్, మనము ఇన్విటేషన్తో పాటు పాంప్లెట్ జరిగే కార్యక్రమం, హెల్త్ క్యాంప్ ఏ ఏ ఉండేది, ఏ టెస్ట్, పోతే ప్రోగ్రామ్,
మొదట పంపించిన మొదట పంపించిన ఇన్విటేషన్లు ఇవన్నీ ఉన్నాయి.
పాంప్లెట్ మాత్రం రాసి.
Okay sir.
అన్నగారి ప్రపోజల్ రమణారెడ్డి.
ఇది చిన్నది.
మూడు గంటల దాకా అందరూ ఉంటారనేది నాకు దానికోసమే అంటే వదిలేసే ఐటమ్ ఐటమ్ కాదు అది వర్త్ వర్త్
అవును, దానికోసం మీరు చెప్పినట్టు అవును కాదు కాబట్టి అది అవును, అది కూడా మనం తెలిస్తే అందులో చెప్పుకుంటాం కదా, అరే మంచి గిఫ్ట్ ఇస్తున్నారు అని కూడా.
రండి సార్ ప్లీజ్.
అది అంటే ఇప్పటికి రెడీ అయినాయి అవన్నీ, ఇప్పటికి రెడీ.
అటువంటి టూ థౌజండ్ ప్లస్ టార్గెట్ ఈజీగా రీచ్ అవుతుంది.
తీసుకొని రాగలిగితే కాదు, ఉండే వాళ్ళందరూ ఫ్యామిలీతో రావాలి. మన వాళ్ళు ఫ్యామిలీతోటే వచ్చినప్పుడు ఆటోమేటిక్ వాళ్ళతోటి కూడా వాళ్ళ ఫ్రెండ్స్, మన ఫ్రెండ్సే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తారు ఆటోమేటిక్గా.
ఫ్రెండ్స్ అయితే ఏమి, బంధువులు అయితే ఏమి, వీళ్ళంతా కూడా ఫ్యామిలీస్ తోటి వస్తే అక్కడికి వచ్చిన వాళ్ళు.
మనం ఎట్లయితే ఒకరికొకరు చెప్పుకుంటున్నామో వాళ్ళు కూడా ఒకరికొకరు చెప్పుకుంటారు. కాబట్టి స్ట్రెంగ్త్ ఉంటుంది, అవేర్నెస్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఆ రోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి.
ఇంకొక చిన్న విషయం.
ఇది యాక్టివిటీస్ జరిగే వన్ ఫ్లోర్లో, కింద ఫ్లోర్లో ఈ health camp, B P sugar
అది కూడా
health camp ఉంటుంది.
B P, sugar, fitness, dental, eye, దాంతోపాటు రమణారెడ్డి అన్న స్కిన్ స్పెషలిస్ట్ కూడా ట్రై చేస్తున్నారు.
మా గ్రూప్లోకి మొదటి మహిళ వచ్చినందుకు అందరికీ అందరి తరఫున అభినందనలు. నా పేరు ప్రతాప్ రెడ్డి అండి. మాది printing industry, twenty four years నుంచి ఉన్నాను. Thank you.
నా పేరు రవీందర్ రెడ్డి అండి, సంగమేశ్వర
సో
నాయకుడు చెప్పండి,
నా నా పేరు బూదూరు మల్లికార్జున రెడ్డి, చిన్న చిలుకూరు స్వగ్రామము, నెల్లూరులోనే ఒక ఇరవై సంవత్సరాలు ఉంటున్నాను. ప్రింటింగ్ ప్రెస్ శక్తి గ్రాఫిక్స్ మాది.
సార్
నేను శ్రీనివాసరెడ్డి. యాక్చువల్గా ఇంతకుముందు మెడికల్ డిస్ట్రిబ్యూటర్ మెట్రస్ మేనేజర్గా ఉన్నాను సార్. ప్రజెంట్ మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను.
ఇంకేమైనా ఉన్నారా?
సంగమిట్ల రవీంద్ర రెడ్డి చెప్పండి.
ఏం పట్టించుకున్నట్లేదు.
ఏంటో ఇంతసేపు?
మెయిన్గా మల్లికార్జున మాట్లాడుకుంటాం. ఈరోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి సందర్భంగా రెడ్ల ఐక్యవేదిక సమావేశం మన సీజన్స్ హోటల్ సీజన్స్లో సమావేశం జరిగి జరగడం జరిగింది. ఈ సమావేశంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి వర్ధంతి సందర్భంగా పాలాభిషేకం, పూలమాల వేసి ఆయనకు అభిషేకం చేయడం జరిగింది. ఈ రెడ్లందరూ ఈ సమావేశంలో జాయిన్ కావడమే కాకుండా అందరూ కలిసి రేపు ఏఎన్ఆర్ కళ్యాణ మండపంలో మూడో తేదీ మార్చి మూడో తేదీ జరిగే సమావేశాన్ని గురించి మాట్లాడుకోవడం, ఆ సమావేశం ఏ విధంగా జరగాలి, ఎవరెవరు రావాలి, ఎంతమంది రావాలి అనేదానికి ఆ రోజు లంచ్ అరేంజ్ చేయడం కానీ, స్నాక్సు, టీ అన్నీ ఏ టైంలో ఏం చేయాలి, కళాకారులు ఏ టైంలో భరతనాట్యం కానీ కోలాటం కానీ ఈ కార్యక్రమాలన్నీ ఏ విధంగా ఉండాలి. అంతేకాకుండా ఈ medical camp, B P, sugar, E C G అన్ని కార్యక్రమాలు కూడా ఆ రోజు జరగడం ఉంది. అంతేకాకుండా I camp ఉంటుంది. ఐ క్యాంపులో ఆడ పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కూపన్ తీసుకొని పోతే వాసన I care వాళ్ళు ఫ్రీగా ఉచిత I test చేసి వాళ్లకు డాక్టర్ సజెషన్ కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ ఉంటాయి కాబట్టి, అంతేకాకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఒక బ్యాగ్ కిట్టు ఒకటి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో వచ్చేసి కొన్ని కూపన్సు, కీ చైను, ఒక క్యాలెండర్ బుక్కు ఇవన్నీ ఆ బ్యాగులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు హాజరు కావాలని, రెడ్లు అందరూ ఒక చోట జాయిన్ కావాలని అనుకుంటూ అందరినీ సమావేశంలో తీర్మానించడం జరిగింది. Thank you.
Simhapuri ప్రజలకు వందనం, అభివందనం. నేడు మన స్ఫూర్తి ప్రదాత, భారతదేశపు ప్రథమ స్వాతంత్ర సమర యోధుడు అయినటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి వర్ధంతి ఎంతోమంది రెడ్డి ప్రముఖుల ఆధ్వర్యంలో జరుపుకోవటం నిజంగా మనందరం చేసుకున్నటువంటి ఒక మంచి కార్యక్రమం.
రెడ్ల ఐక్య వేదిక కార్యక్రమంలో ఇంతకుముందే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి జయంతి జరుపుకున్నాం. ఆ రోజున ఫిలిప్పీన్స్లో జరిగినటువంటి ప్రపంచ స్థాయి పోటీలలో పతకాలు పొందిన రెడ్డి బిడ్డలను గౌరవించుకున్నాం. ఉయ్యాలవాడ స్ఫూర్తిగా ప్రతి రెడ్డి బిడ్డ కూడా తన కోసం కాకుండా ప్రజల కోసం, దేశం కోసం సేవ చేయాలి. ఇటువంటి ఆణిముత్యం, ఇటువంటి త్యాగశీలి ఏ ఒక్కరికో కాదు, కేవలం రెడ్డి జాతికే కాదు, ప్రపంచం మొత్తానికి ఆదర్శం. ఇటువంటి మన రెడ్డి బిడ్డకు భారతరత్న అవార్డు వచ్చే వరకు మనందరం కలిసి పోరాటం సాగించాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Reddy గారి కార్యక్రమానికి ఇంత గొప్పగా నిర్వహించడానికి కారణం నిర్మలా నరసింహారెడ్డి గారు, వివి రెడ్డి గారు. వారి ఆధ్వర్యంలో హోటల్ సీజన్స్ ఇన్లో నెల్లూరు జిల్లా రెడ్ల ప్రముఖ రెడ్డి గారులందరి సమక్షంలో ఇంత మంచి ప్రోగ్రాం జరపటం నిజంగా రెడ్డి బిడ్డలకు గర్వకారణం. ఈ గర్వకారణానికి కారకులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. మొదట స్వాతంత్ర సమర యోధుల్లో మన రెడ్డి బిడ్డ, అది చాలా మన రెడ్డి గారులందరికీ గర్వకారణం. అతని కృషితో మన రెడ్డి గారు ప్రపంచ స్థాయిలో గుర్తింపు రావటం మనకి ఇంకా చెప్పనలవి కానీ గర్వకారణం. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.